నెల్లూరు నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు కేసిన శంకర్రావును సన్మానించి తదనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శంకర్రావు మాట్లాడుతూ రాయలసీమ పర్యటన ముగించుకుని నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా నెల్లూరు జిల్లా కార్యాలయాన్ని సందర్శించి నెల్లూరు జిల్లాకు చెందిన వివిధ కుల సంఘ నాయకులను కలిసి సమీక్షించారు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం కుల జనన జరపాలని, జనాభా దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని, చట్టసభలలో బీసీలకు జనాభా దామాషా ప్రకారం కేటాయించాలని అన్నారు.
రాయలసీమ పర్యటన భాగంగా మరి ఈరోజు నెల్లూరు మా అధ్యక్షుల వారు సారథ్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో దాదాపు 55-56% గలటువంటి బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు బీసీ సంక్షేమ సంఘం గత కొద్ది దశాబ్దాల నుంచి కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి అందరూ కూడా తెలుసు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి దాదాపు సంవత్సరంన్నర కాలం అవస్థ ఉన్న దగ్గరగా గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో కొన్ని కొన్ని అంశాల్ని బలహీన వర్గాలకి మేము అధికారంలోకి రాగానే మేము చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఇటీవలే గ్రామ పంచాయతీ ఎన్నికలకి ఎన్నికల కమిషనర్ ఇటీవల ఒక ప్రకటన చేశారు. ఒక 3-4 మాసాల ముందే గ్రామ పంచాయతీ ఎన్నికలకి విడతాకి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. మేము ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఈ రాష్ట్రంలో 26 జిల్లాలకు కూడా మా ఆర్గనైజేషన్ ద్వారా వారికి మెమోరాండాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి అంటే కులగణాంకాలు ముందుగా చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. కులగణాంకాలు చేయకుండా స్థానిక సంస్థలకి ఏ విధంగా పెడతారు అనేది మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాకులు బలహీన వర్గాల వారు గతంలో 34% రిజర్వేషన్ ఉంటే కులగణాంకాలు చేయకపోవటం వలన హైకోర్టు కూడా 12% తీసేసి 22%కి కుదించింది. దానివల్ల దాదాపు 16,000 చిల్లరగా పంచాయతీ వార్డు మెంబర్ కాడి నుంచి పై స్థాయి వరకు కూడా పదవులు కోల్పోయినటువంటి విషయం అందరూ కూడా తెలుసు.
సో కాబట్టి ఇప్పుడు మేము ఈ ఎన్డీఏ కూటమిని మేము డిమాండ్ చేసే ప్రధానమైనటువంటి కారణం, మీరు కుల గణాంకాలు చేయాలి. కుల గణాంకాలు చేయటమే కాదు, ABCD వర్గీకరణ కూడా అతి తక్కువ జనాభా కలిగినటువంటి చిన్న చిన్న కులాలు ఉన్నాయి. వారు ఈ రోజున స్థానిక సంస్థల్లో చట్టసభల్లో ఏ రకంగానూ వాళ్ళు పొందలేకపోయినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి కులగణాంకాలు చేసి రిజర్వేషన్ని ఎవరికి ఎంత శాతం ABCD వర్గీకరణ చేసి అందరికి కూడా ఆ ఫలాలు అందించాలనేది బీసీ సంక్షేమ సంఘం యొక్క ధ్యేయం అనేటువంటి విషయం కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళ 33% కూడా చట్టసభల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పి దాని తర్వాత అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం కూడా జరిగింది. దానికి కూడా ఈ కులగణాంకాలు చాలా అవసరం. మరి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేసి పంపించడమే కాదు, వారు ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఒక ప్రముఖ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ భారతదేశంలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ క్రమంలోనే మరి ఎన్డీఏ కూటమి అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క 33% చట్టసభల్లో రిజర్వేషన్ని కల్పించాలన్నప్పుడు కూడా కులగణాంకాలు చాలా అవసరం. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మరి ఆ రోజున ఎన్డీఏ కూటమిలో మరి వివిధ హామీలు ఇచ్చారు బీసీలకి తాలూకు సంబంధించినటువంటి. ఇవాళ బీసీ రక్షణ చట్టం వారు చెప్పి కూడా చాలా కాలం అవుతుంది. దాని తాలూకు ఇంతవరకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే సంవత్సరం అవుతూ ఉంది, మళ్ళీ ఇంకా మీకు కనీసం 3 సంవత్సరాలే, 6 మాసాల ముందే ఎన్నికల ప్రక్రియకి అన్ని రాజకీయ పార్టీలు పోతాయి. కాబట్టి మేము ఎన్డీఏ కూటమిని రక్షణ చట్టం కానీ స్థానిక సంస్థల్లో కులగణాంకాలు చేసి మా జనాభా దామాషా ప్రకారంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి మాకు రిజర్వేషన్ సౌకర్యం ABCD వర్గీకరణ కల్పించే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి వారు మరి ఈరోజు తీసుకుని వెళ్ళాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కులగణాంకాలు తెలంగాణలో చేసి దాన్ని ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మేము స్థానిక సంస్థల్లో కానీ చట్టసభల్లో కానీ 42% మేము అవకాశం కల్పిస్తామని చెప్పని ఇటీవల ఇండియా కూటమి వారు కూడా ప్రకటన చేసేటువంటి విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ఇవాళ చట్టసభల్లో రిజర్వేషన్ కావాలన్నా మరి ఏ కార్యక్రమం తీసుకోవాలన్నా కులగణాంకాలు చాలా మనకు అత్యవసరమైనటువంటి పరిస్థితి. జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి పిదప ఇటీవల ఎన్డీఏ కూటమి ఆ యొక్క కులగణాంకాలు కూడా జనగణనతో కులగణాంకాలు చేస్తానని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మేము ఇలా ఒకటే కేంద్రంలో కూడా బీసీ మంత్రిత్వ శాఖను పెట్టాలని వర్ణ గుద్ది దశాబ్దం కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాం. చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలి, ఎవరికి లేనటువంటి క్రిమినల్ తీసేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మా జనాభా దామాషా ప్రకారంగా కేంద్రంలో కూడా బీసీ మంత్రిత్వ శాఖ పెట్టి సప్లాన్ అంటే జనాభా నిష్పత్తి ప్రకారంగా నిధులు కేటాయించి ఆ వర్గాలకే ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమాలు కానీ మేము చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్ ద్వారా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
ఇదివరకు నెల్లూరుకి ధర్నా ప్రోగ్రాంలో వచ్చారు. ఏ ధర్నా ప్రోగ్రాం అంటే కుల గణన పైన డిసెంబర్ 6, 2022లో వచ్చారు. అది త్రూఅవుట్ స్టేట్ కూడా చేయడం జరిగింది. సార్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇంటెన్సివ్గా త్రూఅవుట్ స్టేట్ చేయడం రియల్గా అప్రిషియబుల్. అసలు మెయిన్గా మనం ఒకటే ఆలోచించాలి, కుల గణన చేయకపోవడం అనేది మన దౌర్భాగ్యమే అని చెప్పచ్చు. కూటమికి మేము లాస్ట్ టైము మా శంకర్రావు సారు త్రూఅవుట్ స్టేట్ కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు కూడా కుల గణన చేస్తామని చెప్పి చేసి కొంత అబ్రప్ట్గా ఆపేయడం కూడా జరిగింది. అందుకే ఈరోజు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక పెన్షన్స్కి 3 అవర్స్లో త్రూఅవుట్ స్టేట్ ఇచ్చాము అని చెప్పినటువంటి ఈ కూటమి ఒక 10 డేస్లో కుల గణన చేయలేరా? Just 10 days, 10 days enough. కుల గణన చేసి ఎవరు ఎంత అనేది 1 మంత్లో డేటా బయట పెట్టచ్చు. దానికి ఎందుకు తాత్సారం చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. సెంట్రల్తో మీకేం సంబంధం? స్టేట్లో మీరున్నారు, ఆల్రెడీ తెలంగాణ చేశారు, బీహార్ చేశారు, కర్ణాటక చేశారు. ఈ give a little bit data, ఎవరు ఎంత అని డేటా బయట పెట్టండి అనేది మా రిక్వెస్ట్. It is really మాకు చాలా బాధగా ఉంది. వేరే వాళ్ళు తెలంగాణ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేశారు అన్న తర్వాత మాలో అక్కడ బీసీలందరిలో కూడా ఒక తెలియని బాధ కలుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ఈ కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా బిఫోర్ లోకల్ బాడీ ఎలక్షన్స్ మీరు కంపల్సరీ ఎవరు ఎంత అనే డేటా బీసీస్ ఎస్పెషల్లీ మాకు బయట పెట్టిన తర్వాత మీరు ఎలక్షన్ పోవాలనేది మా డిమాండ్. నెక్స్ట్ ఇంకొక పాయింట్, రీసెంట్గా medical colleges private public private participation అని చెప్పి ఇస్తున్నారు. మాకేం అబ్జెక్షన్ లేదు దాని గురించి, కానీ దానిలో రిజర్వేషన్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇది recruitment on doctors or staff. నువ్వు తీసుకునేటువంటి టోటల్ వీళ్ళు డాక్టర్స్ మన విద్యార్థులు మన నీట్ ద్వారానే వాళ్ళకి బేస్డ్ ఆన్ నీట్ ర్యాంక్ ద్వారానే వాళ్ళకి ఏ విధంగా అయితే మీరు గవర్నమెంట్లో తీసుకుంటున్నారో అదే విధంగా అక్కడ తీసుకుంటేనే మాకు న్యాయం జరుగుతుంది. ఇది రెండో పాయింట్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము కూటమిని. కాబట్టి ఆల్రెడీ మనకు తెలిసిందే. కాబట్టి ఈ ప్రైవేటైజేషన్ అనేది మీరు తీసుకురావడం మాకే అబ్జెక్షన్ లేదు, కానీ అందులో ఎంప్లాయ్మెంట్ లేదు. ఈరోజు మనం చూస్తే త్రూఅవుట్ స్టేట్ అన్ఎంప్లాయ్మెంట్ అబ్నార్మల్గా పెరిగిపోయింది. వాళ్ళలో తెలియని బాధ క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇది గమనించాలి. తర్వాత మనం చుట్టుపక్కల స్టేట్ చూసాం, శ్రీలంక చూసాం, బంగ్లాదేశ్ చూసాం, నేపాల్ చూసాం, పాకిస్తాన్ చూసాం. అన్ఎంప్లాయీస్ ఎలా రెబల్ అయ్యారో చూడండి. ఆ రేంజ్కి తీసుకురావద్దని చెప్పి ఇమీడియట్గా మన ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా ఫిల్ చేయాలని, దానివల్ల బీసీలకి ఎంతో కొంత ఉపయోగపడుతుందని, ప్లస్ ఈ అన్ఎంప్లాయీస్ కూడా ఎంతో కొంత హ్యాపీ ఫీల్ అవుతారని తెలియజేస్తూ ఈరోజు మేము మా శంకర్రావు సార్ ఇక్కడికి వచ్చి ఆయన మేము మా ఆఫీస్కి ఫస్ట్ టైం తీసుకురావడం.